సహోదరులారా, మీ అందరికీ దగ్గరే నేర్చుకుంటాడు, తన ఇంటే నేర్చుకుంటాడు. ఒక పిల్లోడు చెడిపోతున్నాడంటే కారణం ఎవరు? చాలామంది తల్లిదండ్రులు ఒప్పుకోరు, పలానోడు వల్ల చెడిపోయాడంటే వీళ్ళ అసమర్థత వీళ్ళు. ఓకే, ఇప్పుడే చిన్నపిల్లలు ఉన్నోళ్ళు చూడండి పరిస్థితులు. ఒకప్పుడు తల్లిదండ్రులు అంటే భయపడే కాదు, ఇప్పుడు పిల్లలకి తల్లిదండ్రులు భయపడతా ఉన్నారు. అవునా కాదా? మళ్ళీ దాన్ని తీసుకొని వస్తాడు, వీడు ఎన్నో వాడో తెలియదు, దానికి దాన్ని తీసుకొచ్చి ఇంటి పెట్టుకోవాలి. పిల్లలకు తల్లిదండ్రులు భయపడే పరిస్థితులు ఉన్నాయి. కారణం ఏంటో తెలుసా? ఈ తల్లిదండ్రుల యొక్క చేతగానితనం. అవును, వాస్తవం. ఇప్పుడు పిల్లలమయ్యా అంటాం, అంటే సరిపోద్దా? అవునా కదా? అంటే సరిపోద్దా? మంచిదే, నువ్వు అంటాం మంచిదే. అయితే ఏం చేయాలా, ఎంత జాగ్రత్త చేయాలా, వాళ్ళ కన్నీళ్లు రాకుండా జాగ్రత్తగా చూసుకుంటాడు తండ్రి. అదేవిధంగా పిల్లలు సమాజంలో చెడ్డ పేరు రాకుండా ఉండటం కోసం ఉండాలి. ఎంతవరకు అంతవరకే ఉండాలి. క్రికెట్కి వాడెవడో గెలిచాడని చెప్పేసేసి వాడి ఫ్యాన్ నేను అనుకొని చెప్పేసి పరిగెత్తుకొని పోయి ప్రాణాలు కొట్టుకున్న వాళ్ళు లేరా? రియల్ హీరోస్ ఎవరో తెలుసా? చూసి వీళ్ళని చూసి నడుస్తున్నారు, తల్లిదండ్రుల యొక్క కన్నీరు చూస్తూ ఉన్నారు. అయితే దేవుని ఆలయంలో కూర్చున్న మనం ఎవరి పిల్లలు ఇప్పుడు చెప్పండి? దేవుని పిల్లలమేనా? ఏ పిల్లల వలె చెప్పండమ్మా, మొహమాట లేకుండా చెప్పండి. ఈరోజు తిను ఆలలో తలదూర్చి ఆలలో తలదూర్చి తన్నులు తినొచ్చేవాళ్ళు, ఓకేనా? ఇంట్లో ఉన్నదంతా బయట ఖర్చు పెట్టేవాళ్ళు, గొడవలు ఇంటి మీదకి తీసుకొచ్చేవాళ్ళు, తల్లిదండ్రులను ఎప్పుడు ఏడిపిస్తూ ఉండేవాళ్ళు, తల్లిదండ్రులు బాగా పనికి మాన పిల్లలు. అవునా? బా పిల్లలే, అందరం పిల్లలమే. అందులో పనికి మాల గింజలెన్నో. పక్కన వాళ్ళు పోల్చుకోమాకండి అమ్మా. చాలా పనికి మాల ఆలోచన ఏంటంటే, పక్కా ఆమె ఏం కట్టుకుందో, వాడికి పది ఎకరాలు ఉంది పొలం, నీకు లేదు, ఉన్నదాంతో సంతృప్తి చెందు, లేని దానికోసం పరిగెత్తడం ఎందుకు, పది మందిలో పరువు తీసుకోవడం దేనికి? చాలామంది బయట వాళ్ళ గురించి కాదు ఈ మాట్లాడు వాక్యం ద్వారా. మీరు ఏ పిల్లలాగా ఉండాలంటే ప్రియులైన పిల్లల వలె. మాట అంటానికి ధైర్యం రావద్దా? అవునా కాదా? ఎంత ధైర్యం ఉంటే ఆ మాట అంటారు. నువ్వు నేను అనగలుగుతామా? మన భక్తి అంత అయింది, ఉడత భక్తి అయితే. కాసేపు హల్లెలూయా స్తుతి. మన విశ్వాస జీవితం ఒక విశ్వాస జీవితమా? పౌలు ఆ మాట అనగలిగాడు. రక్షణ కొరకు తనకు తాను సమర్పించుకున్న వాడై ఉంటూ ఉన్నాడు. కాబట్టి అపోస్తుడైన పౌలు కూడా ఏం చేసినాడో తెలుసా? ఉన్నతమైన స్థితిని వదిలిపెట్టి, ఆ యొక్క అధికారాన్ని వదిలిపెట్టి, ఆ యొక్క అక్కడ రాయబడుతున్న మాట, ప్రియులైన పిల్లల వలె ఎవరిని పోలి నడుచుకోవాలో తెలుసా? దేవుని పోలి. ఎందుకు దేవుని పోలి నడుచుకోవాలా? ఏమంటా అంటే రాట్లా నాకు.
క్రీస్తు ఎవరిని ప్రేమించాడు? మిమ్మును ప్రేమించి పరిమళ పరిమళ ఎవరు లేరు ఇక్కడ చెప్పండి. పరి గప్పున ఒక వాసన వచ్చిందండి. నేను పాట ఆపల పాడుకుంటూ వస్తున్నా, పాస్టర్ గారు తూ తూ అని వస్తా ఉంది. ఎందుకు? స్మెల్, వాసన. కానీ లో చెడు, చూపుల్లో చెడు, నడకలో చెడు, చేసే పనుల్లో చెడు, వాసన పీల్చుకుందామంటే ఛీ. కానీ యేసుక్రీస్తు ప్రభు ఏం చేస్తూ వచ్చాడయ్యా అంటే, క్రీస్తు మిమ్మల్ని కదా అంటే అక్కడ వచ్చినటువంటి ఆ సమోసా వాసన ఏడదాకా వచ్చింది అయ్యగారికి? ఇటు ముక్కు దాకా వచ్చింది. మరి మన వాసన ఇష్టపడుతున్నారా ఇతరులు? మన మాటలు ఇష్ట అక్కడ రాయబడుతూ ఉన్న మాట, తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకున్నాడు. అర్పణం అంటే
ఉత్తముడనియు రుచి చూచి ఎరిగి తిని యెహోవా.
ఉన్నాయి, అవునా? ఇజ్రాయెల్ కాలంలో కూడా సంవత్సరానికి ఒకసారి యెరూషలేము దగ్గరికి తీసుకువెళ్ళి బలి ఇచ్చేవాళ్ళు. వాళ్ళు పాప పరిహారార్థ బలనో సమా దశం భాగం దశం భాగమే, కుటుంబ కానుక కుటుంబ కానుక, వార నువ్వు అర్పణ తీసుకురా తీసుకురాకపో నీ ఇష్టం. కానీ యేసు ప్రభు మన కోసం అర్పణముగాను, రెండోదిగా బలి, అంతేనా? బలి తెలియదా మీకు? నడుచుకోవాలా అంటే ఆయన యొక్క జీవితం ఈ భూలోకానికి వచ్చి మన కోసం ఎందుకు అప్పగించుకున్నాడో తెలుసా? మనం మన జీవితాలు సువాసనగా ఉండుట కొరకు. అలాగునని నాకు నేను చెప్పుకోకూడదు, నా క్రియలు పలకాలి అక్కడ. అరే పలానా ఆయన ఉన్నప్పుడు ఇదిగో ఈ విధంగా రా, పలానా ఆయన ఉన్నప్పుడు ఈ విధంగా రా, ఆయన ఉన్నప్పుడు ఇట్లా రా చెప్పుకునేటట్టుగా ఉండాలి. మనిషి ఉండకపోవచ్చు, మనిషి పోలి నడవట్ల మనం. ఆయన మాటలు వినపడుతున్నాయి తప్ప ఆయన మాటల ప్రకారం కాక ఎవరినో చూస్తాం వాళ్ళలాగా నేను కూడా ఉండాలా, ఇంకెవరినో చూస్తాం వాళ్ళలాగా నేను చేయాలా, ఇంకెవరినో చేస్తాం వాళ్ళ వలె నేను నడవాలా. ఎలాగా వాళ్ళ ఎలాగ ఉండాలంటే మొదటి వచనంలోనేమో ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోవాలి, ఎందుకంటే తనకు తానుగా మన కోసం అర్పణముగాను బలిగాను అప్పగించుకున్నాడు కాబట్టి. రెండో వచనం తెలుసా, దేవుడు మంచే చేశాడు, చెడేం చేశాడా? నిందలు తప్పినయా? అవమానాలు తప్పినయా? పిడిగుద్దులు తప్పినయా? మొహాన కేవలం అర్పణముగాను బలిగాను అప్పగించుకున్నాడు దేవుడికి. దైవ సేవకులు ఆయన ఉపేక్షించేవాడు కాడు.
క్రీస్తును పోలి నడవటం అంటే అది గుర్తుంచుకోండి. నా ప్రియ మాట నేను అడుగుతా, యేసు ప్రభుతో పాటు నేను ఉండాలయ్యా అనుకున్న వాళ్ళు ఎంతమంది? యేసు ప్రభుతో పాటు పరలోకంలో నేను ఉండాలయ్యా అనుకున్న వాళ్ళు ఎంతమంది? ఆశ అయితే ఉంది కానీ అందుకోలేను. ఏంటంటే తలదించుకుంటా చీకటి ఏడ దొరికిద్దా? చీకట్లో ఏం కనపడుతుంది చెప్పండి? చీకట్లో ఏం కనపడుతుంది? ఏది కనపడదు. ఒక్కసారి ప్ర మళ్ళీ ఈ దేవుడి బిడ్డ సిగ్గులేదు ఈ రవికుమార్కి. ఈ రవి అనా ఇక్కడ ఏం రాయబడతా ఉంది? ఏ విధమైన అపవిత్రతే కానీ, ఏ విధమైనదే కానీ నీ ఇంటిలో ఉందా, నీ దృష్టికి ఏ విధమైన అపవిత్రతే కానీ. అపవిత్రత అంటే ద్వితీయోపదేశ కాండంలో చూడండి, నిర్గ ప్రకటన గ్రంథంలో కూడా ఉంటుంది, లోబులు రెండవ మరణం పొందాల్సింది, పరలోక రాజ్యం వెళ్ళరు. సౌకర్యం మామూలుగా లేదు. చచ్చిన తర్వాత సస్తండు మళ్ళీ అక్కడ, చచ్చిన తర్వాత చస్తండు మళ్ళీ అక్కడికి పోకూడదు. తర్వాత దేవుడికి ఇవ్వాల. ఇటు ధనవంతుడి యొక్క పరిస్థితి అదే కదా ఉంది, దేవుడికి ఇలా లోభత్వం, ఎంతైనా ఖర్చు పెట్టుకో బయట, ఎంతైనా ఖర్చు పెట్టు, అవి లెక్కలోకి రావు. సహజంగా ఏమనుకుంటారు, కథ బాగానే ఉండి ఉంటాయి ఈయన కాడ, అవునా అనుకొని ఇటు చేయి ఎత్తపోయాడు. నేను ఆ దాటి వెళ్ళిపోయా, ఎత్తపోయాడు. నేను చూసి చూడనట్టుకు వస్తా ఉన్నాను, నేను ఏదో ఆలోచనతో వస్తా ఉన్నా. చెయ్యి. ప్రియ దేవుని పిల్లలారా, మేలైనది చేయదగియుండియో అది చెయ్యకపోతే పాపం తెలిసినా. చేయాల్సిన పరిస్థితులు మనము చేయాలి, చెయ్యకుండా ఆపామా అది పాపము, శాపము. అలా ఇంట్లో ఉండకూడదు, ఒంట్లో కూడా ఉండకూడదు. అదే అన్నాడా లేదా? వీటి పేరైనను బైబిల్ చేతుల్లో పెట్టుకోవాలి, కాలకాడ కాదు బైబిల్ పెట్టుకునే.
దూతలైనానే వరదూతలైనానే వరదూతలైనానే వర
నా వ్యక్తిగతంగా నా దేవుడి దగ్గర నేను ఎంతసేపు స్తుతులు చెల్లిస్తాను, ఎంతసేపు ఆయన ఆరాధన చేసుకుంటా, అది నా వ్యక్తిగతం. ఓకేనా? అదే పోయినసారి చెప్పాను కదా, గత గత శుక్రవారం చూసి వచ్చారు, ఆస్తులను పోగొట్టుకున్నాడు. ఏం చేస్తాం పాస్టర్ గారు, స్తోత్రం స్తుతి చెప్పడం రాదు కానీ ఇవన్నీ నాకు వచ్చు పాస్టర్ గారు. నువ్వు పరిశుద్ధుడివే, నువ్వు పరిశుద్ధురాలివే. దేవుడికి పెందలాడి వచ్చి కూర్చోవడం రాదంట, నేను పరిశుద్ధుని అంటే సరిపోద్దా? దేవుని పోలి నడవాలా, ఓకేనా? దేవుని పోలి నడుస్తూ ఎలాగుండాలా? మీ మీకొద్దా? మీరంతే కూర్చోండిలే.
చెల్లించాలి. పోకిరి మాటలు, సరసోక్తులు, పనికిమాలిన వ్యవహారాలు మనకు పనికిరావు. కొడుకు నేను ప్రేమించుకున్నాను అనుకో, అది విగ్రహారాధన. దేవుడి కంటే ఎక్కువగా నా భార్య పిల్లల్ని నేను ప్రేమించుకున్నాను అనుకో, అది విగ్రహారాధన. దేవుడికి ఇవ్వవలసినది దేవుడికి ఇవ్వకుండా ముందుకు వెళ్తున్నాను అనుకో. ఐది ఐది ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం, ఆదికాండం ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుంచి ఇరవై నాలుగో వచనం, నాలుగో వచనం. హానోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏళ్ళు దేవుడితో నడుచుచు. ఎన్నేళ్ళు? మనం ఒక వారం నడితే ఇంకొక వారం నడవం, నడిస్తే ఇంకొక నెల నడవం, చెయ్యి రాదు బలాల దేవుడితో నడిచాడు కాబట్టి దేవుడు కొనిపోబోయాడు.
నిసాగెద యేసునితో.
ఎప్పుడైనా విన్నారా ఈ పదం?
నా జీవిత కాలమంతా క్రీస్తే చావైన మేలే, క్రీస్తుకు హత సాక్షిగా మారుతో గడిపేదా, యేసుతో నడిచేదా, యేసుతో గడిపేదా, పరమున చేరగా నే వెళ్ళేదా, పరమున చేరగా నే.
హానోకు ఎలా కొనిపోబడ్డాడు తెలుసా? చచ్చా చెప్పండి, చావు రాలా ఆయనకి. చూశారా ఎంత ఇష్టమై ఉంటే దేవుడు కొనిపోబడ్డాడు. మనం.